రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి. ఈరోజు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ఇఫ్తార్ ఇందుకు వాళ్ళకి పిలవటం జరిగింది. ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ సూర్యాస్తమయం నుంచి సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం దాకా వాళ్ళు ఉపవాసం ఉండి, ఉపవాసం అయిన తర్వాత వారు ఇఫ్తార్ విందుని చేయటం జరుగుతుంది. దానికి ఈరోజు నన్ను ఆహ్వానించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు నెల్లూరులో యాక్చువల్గా ఈరోజు ముస్లిం సోదరులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం. బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఎవరు చేయనన్ని కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లోనే చేయడం జరిగింది. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. అజీజ్ గారు ఒకటే చెప్పారు, ఎక్కువ మంది ఉన్నవాళ్ళలో ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి చదువు పరంగా డెవలప్ కావాలి, ప్రత్యేకంగా మహిళలు తక్కువగా చదువుకుంటుంటారు, వాళ్ళకి ప్రత్యేకంగా మహిళలకంటూ ఒక జూనియర్ కళాశాల కావాలంటే అప్పటికప్పుడు యాక్చువల్గా సెక్రటరీకి చెప్పడం, వెంటనే వాళ్ళు శాంక్షన్ చేయటం, వెంటనే ప్రారంభించడం జరిగింది. ఈరోజు చక్కగా ఆ మహిళా కళాశాల ఎంతోమంది విద్యార్థులు చక్కగా చదువుకుంటున్నారు. అదేవిధంగా పేదలు నిరుపేదలు చేసుకోవటానికి ఒక మంచి ఫంక్షన్ హాల్ లేదు అని అంటే ఆ రోజు షా శాంక్షన్ చేయటం జరిగింది. అక్కడికి పోతే అసలు ఎంతో ఆనందంగా ఉంటుంది నాకు, ఎందుకంటే దాన్ని చూస్తే బ్రహ్మాండంగా ఆ డిజైన్ చేసింది మొత్తం అజీజ్ గారే. ఆ రోజు మొత్తం డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఆయనకే వదిలి చేశాను చేశారు. అయితే ఈరోజు దాంట్లో చేసుకోవాలంటే ఏదైనా ఫంక్షన్ అరవై వేల నుంచి డెబ్బై వేలు ఖర్చు అవుతుందంట. ఎందుకు అవుతుందని మనం అడిగితే, సార్ చైర్లు అంటారు, వాటికంటారు, వీటికంటారు, కలెక్ట్ చేస్తున్నారని. దానికి ఏదైనా ఒక మార్గం చూపించమని మనం అడిగిపోతే ముస్లిం సోదరులు చెప్పారు. దానికి చాలా సింపుల్ మార్గం ఉంది, పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క షామియానాలు కావచ్చు లేదా చైర్లు కావచ్చు, ఇటువంటి ఏదైతే బాడుకు తెచ్చుకుంటున్నారో అవి డోనర్స్ దగ్గర తీసిచ్చేస్తాం. తీసిచ్చేసినప్పుడు దానికి అడిషనల్గా ఖర్చు పెట్టబడలే, ఆటోమేటిక్గా ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా బారాషాహి దర్గా గురించి నేను చెప్పలే. రెండు వేల పద్నాలుగులో రొట్టెల పండుగకి నాలుగు లక్షలు వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల మంది వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన నీటి వసతి కానీ, టాయిలెట్స్ కానీ, ఘాటు కానీ, రోడ్లు కానీ, ఫెసిలిటీసే చక్కగా అరేంజ్ చేసాం. ఎవరు అరేంజ్ చేయాలి, ఎవరికి అసలు ఆలోచన కూడా లేదు. అంతకుముందు అక్కడ లారీలు క్లీన్ చేసుకునేవాడు తీసుకొచ్చి, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. ఈ విధంగా అదేవిధంగా ఫిష్ మార్కెట్ కావచ్చు, మటన్ మార్కెట్ కావచ్చు, ఆ గుడ్డల షాపు కావచ్చు, అదేవిధంగా అనేక కార్యక్రమాలు, రోడ్లు ఎక్కడ ప్రతి దగ్గర రోడ్లు వేయటం జరిగింది. ముస్లిం ఏరియా కానీ, అదే నాన్ ముస్లిం IT కావచ్చు, లేదా నాన్ IT కావచ్చు, దేంట్లో అయినాను దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి యువతని ముందుకు తీసుకుపోయేటట్టుగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. Thank you. Nellore నగరంలో అవపడే రోడ్లు, డ్రైన్స్ కళ్ళకు కట్టినట్టుండాయి. ఒక ఆయన అంతకుముందు ఛాలెంజ్ ఛాలెంజ్ డిబేట్ అని రమ్మన్నారు. ఎందుకంట ఛాలెంజ్ దేనికి? ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇంకెంత ముప్పై తొమ్మిది రోజులు ఉంది. ముప్పై తొమ్మిది రోజుల్లో ఏం చేసింది ఏం చెయ్యింది అనేది తెలిసి వాళ్ళే డిసైడ్ చేస్తారు. దానికి ఛాలెంజ్లు మీసాలు తొడగొట్టాల్సిన అవసరం లేదు. ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఎక్కడ పట్టినా అభివృద్ధి అభివృద్ధి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగిన అభివృద్ధిని గురించి డిస్కస్ చేస్తున్నారు. పేదవాడైనా లేదా మిడిల్ క్లాస్ అయినా అబోవ్ మిడిల్ క్లాస్ అయినా. కాబట్టి ఈ ఛాలెంజ్లు డిబేట్లు అంతా ఎందుకంటే ఒకరోజు నవ్వుకోవటానికి ఉంటుంది, అంతేగాని ప్రజలకి ఏం సేవ చేయాలి. ఇప్పుడు నేను చెప్పా చక్కగా రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయాలనే విజన్, నా విజన్ చెప్పాను. అదేంటంటే యువతని ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయాలా, ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా, నెల్లూరు సిటీలో నెల్లూరు నగరంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా. అటువంటి మాట్లాడితే నువ్వేం చేయబోతాను అడిగితే చెప్ చేయటం అది రాజకీయంగా ఉండాల్సింది. అంతేగాని ఊరికినే మీసాలు మెలేసి తొడలు కొడితే అది కరెక్ట్ కాదు. మీరు ఎలక్షన్స్ వచ్చేసినాయి, ఇంక అవన్నీ పక్కన పెట్టి ఏం చేస్తారో చెప్పండి, ఏం చేశారో మీరు చెప్పండి. అంతేగాని ఐదు వేల రెండు వందల కోట్లు అసలు ఒకటే నెల్లూరులో ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయలేదా, వేసారా లేదా? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ కంప్లీట్ చేశారా లేదా? సంగం బ్యారేజ్ వాటర్ లైన్ లేదా? పార్కులు ఎన్ని ఉన్నాయండి? స్వతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు రెండు పార్కులు, ఒకటి స్వతంత్ర రెండే పార్కులు. ఈరోజు ఎన్ని పార్కులు ఉన్నాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? అన్నా క్యాంటీన్ సైడ్ ఎందుకు మూసేశారు? ఎవరు చేశారు? ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించి అదొక్కడే చాలు. నారాయణ సార్ చేసింది ఏంటంటే దానికి ఎక్కడ కూడా ఇండియాలో ఏసీ బస్ షెల్టర్స్ లేవు. నెల్లూరులోనే ఫస్ట్ పెట్టా, ఇప్పుడు మళ్ళీ అన్ని దగ్గర పెడుతున్నారు. కానీ వాటి అన్నిటి తాళాలు వేశారు. కాబట్టి డిబేట్ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను, ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే డిబేట్ చేసి నిర్ణయిస్తారు. Thank. పెన్షన్లు మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు. అధికారులు పెన్షన్స్ని వృద్ధుల ఇంటికి పోయే ఇవ్వాలి, వృద్ధుల ఇంటికి పోయే ఇవ్వండి, సచివాలయంలో కాదు. మీరు సచివాలయంలో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ని నెలలు ఇంటి దగ్గర ఇచ్చి ఇప్పుడు ఇంటి దగ్గర ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంటే మీరు రాజకీయానికి వాడుతున్నారు. రాజకీయానికి వాడొద్దు. మీ రాజకీయం కోసం మీ రాజకీయం కోసం పేదలు నిరుపేదలను ఇబ్బంది పెట్టొద్దు, వృద్ధులను ఇబ్బంది పెట్టొద్దని ఒకటికి పదిసార్లు చెప్తున్నారు. ఆయన టీవీల ద్వారా చెప్పారు, మెసేజ్ పంపించారు. కాబట్టి అధికారులకు నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంటికి పోయి వృద్ధులకు పెన్షన్ ఇవ్వండి. సచివాలయానికి పిలిచి ఇదిగో తెలుగుదేశం ఇలా చేసింది అందుకే ఇస్తున్నామని మాత్రం చెప్పొద్దు. అధికారులు ఇంటికి పోయి ఇవ్వటానికి ఎవరికి అబ్జెక్షన్ లేదు. ఇవ్వాలి.